Welcome to my channel అండి. పద్మజ అమ్మమ్మ. పద్మజ అమ్మమ్మ చేసే కూరలన్నీ పాతకాలం అయ్యే, ఇప్పటికి కాదండి. అవి చూసి చేసుకుని టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చేసే వాటికంటే కూడా పాతవి చాలా టేస్ట్ ఉంటాయండి. అది వంకాయ కర్రీ. ఇదిగోండి వంకాయలు ఈ విధంగా కోసి పెట్టుకోవాలా. ఇందులో ఉప్పు వేసుకోవాలండి, లేకపోతే కండ్రెక్కుతుంది. ఈ వీటిల్లో నీళ్ళల్లో ఉప్పు వేసి ఈ విధంగా కోసుకోండి. ఇదిగో 4 పలకలుగా ఇట్లా కాడలు ఉండాలా. ఇదిగోండి ఇట్లా కాడలు ఉంటే లేతవండి, లేతవన్నట్లు. కాడలు చూసి వంకాయలు తీసుకోవాలా. కాడలు ఎండిపోయినాయి అంటే అవి పాతవి అని అర్థం. ఇట్లా ఫ్రెష్గా ఉంటే ఫ్రెష్ అని అర్థం. ఇదేనండి. ఇట్లా దాంట్లో ఏం చేయాలా, ఉప్పు వేయాలా. ఉప్పు అట్లా ఉప్పు వేస్తే ఏంటంటే కండ్రెక్కదండి. ఇదిగో ఇంకా దానికి కావాల్సినవి కొత్తిమీర వంకాయ కారం అండి. ఇది కొత్తిమీర వంకాయ కారం, కొత్తిమీర, అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఇదిగో టమాటా, కరివేపాకు. ఇవన్నీ ఏం చేయాలా, కొత్తిమీర వంకాయ కారం అండి. ఇదిగో ఉల్లిపాయ, ఉల్లిపాయ గుజ్జు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, గుజ్జు అవసరం లేదు మనకి అనుకుంటే తక్కువ వేసుకోండి. ఇదిగో ఎల్లుల్లిపాయ, తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత కొత్తిమీర. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. కొత్తిమీర వంకాయ కారం, కొత్తిమీర వంకాయ కారం కూర అన్నట్టు చాలా బాగుంటుందండి. టేస్టు అద్భుతంగా ఉంటుంది. ఒకసారి చేసుకోండి. ఇదో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా, కరివేపాకు కూడా వేస్తున్నా. తర్వాత టమాటా కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, కొంచెం కావాలంటే కొంచెం వేసుకోండి. ఎందుకంటే కొందరు టమాటా ఎక్కువగా తినరు. ఇది ఉన్నిచ్చుతాను తల్లి, చాలు
కానీ ఇప్పుడే
కలుపు. ఇదో టమాటాలండి. టమాటాలు ఎక్కువ వేసుకుంటే కొంచెం కూర పుల్లగా ఉంటుంది కాబట్టి టమాటాలు కావాల్సినంత వేసుకోండి. ఇదిగో వేసానండి. ఇది మిక్సీ పట్టుకోవాలా. దీంట్లో ఏం చేయాలా, కొద్దిగా రండి రండి, ఉండండి, ఉండండి, కనపడదు. ఇదిగోండి మిక్సీ. మిక్సీలో ఇవన్నీ వేసాను కదా, తెచ్చాను కదా. కొంచెం సాల్ట్ ఒక్క రవ్వ వేసుకోండి, ఎక్కువ వద్దు. తర్వాత ఇది వేసుకోవచ్చు. ఇదిగోండి. తర్వాత జీలకర్ర, ఇదిగోండి జీలకర్ర. కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ కావాలన్న వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోండి, నేను వేయటం లేదు. ఇదో 4 ధనియాలు, ఒక 4 మిరియాలు. ఇవన్నీ ఏం చేయాలా? మిక్సీ పట్టాలా. ఇంకా కొంచెం ఘాటు ఒక్క రవ్వ నీళ్ళు మెదిగేదానికే. తెచ్చుడు. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా పట్టుకోండి, బాగుంటుంది. మెత్తగా పట్టి ముందే పెట్టుకోండి. అప్పటికప్పుడు చేయలేం కనుక వంకాయలు వేసే ముందే పట్టి పెట్టుకోవాలండి. ఎలా హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇదిగో. హరే రామ హరే రామ. వస్తుంది నాకు. ఇదిగోండి, అది బాగా నీళ్ళన్నీ పోయినాక చేసుకోవాలండి. నీళ్ళన్నీ వస్తున్నా లేదు. అది నీళ్ళన్నీ పోయారిపోయింది. దేవుడా, నాకెందుకు వస్తున్నాను. ఇది పెద్దది పెట్టానండి, పెద్దది పెట్టాను. ఇదిగో, ఇది ఎందుకంటే ఇది గంటి పెట్టుకోవడానికి పెట్టానండి. అట్లా కొంచెం ఎక్కువ వేయాలండి, కొంచెం ఎక్కువ వేయాలి వంకాయకి. నూనె కొంచెం ఎక్కువ వేసుకోండి, కావాలంటే వేసుకోండి. ఇగో వంకాయలండి. దీంట్లోకి తాలింపు గింజలు అవసరం లేదు, జీలకర్ర మాత్రము వేసుకోవాలా, జీలకర్ర వేసుకోవాలా అంతే. అన్నీ దగ్గర పెట్టుకుంటే గుర్తుంటుందండి, అందుకోసం. ఇది కొత్తిమీర వంకాయ కూర చాలా బాగుంటుంది. ఇదిగో ఈ విధంగా వేసుకోండి. ఇది కొంచెం నూనె మళ్ళీ కాయల మీద వేస్తే ఉడుకుతాయండి. కాయల మీద వేయాల నూనె. సిమ్లో పెట్టుకుందాం. ఇదిగో మూత పెడదామండి. మూత పెడితే ఏమవుతుందంటే సన్న సెగ మీద ఉడుకుతుంది. సన్నగా ఉడకాల. కాయలు కాయలుగా కోసాము కనుక ఇది చూపిస్తూ చెమటండి, చెమట విపరీతంగా వస్తుంది. వంట దగ్గరికి వస్తే చాలు. ఇవేంటంటే ఇట్లా కానీ చేస్తే ఈ చేసాం కనుక చాలా బాగుంటుందండి. మళ్ళీ పసుపు కూడా, ఇక కారం వేయకూడదండి, ఉట్టి పసుపే పసుపే వేయాలన్నట్లు. ఇట్లా వేయాలన్నట్లు పసుపు వేయాల.
ఇంతకుముందు ఎగరేసేవాళ్ళండి, కూర ఎగరేసేవాళ్ళు. ఇప్పుడు గంటతో కలుపుతున్నాను. ఇది కూడా మా అమ్మ చేసేదండి. కొత్తిమీర వంకాయ కారం అంటారు దీన్ని. కొత్తిమీర వంకాయ కారం చాలా బాగుంటుందండి. కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా పక్కకు వేయాల, ఉడుకుతాయి. పెట్టి ఇట్లా మూత పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక్కరు ఇదైన తర్వాత మెత్తగా అవుతుంది. అప్పుడు సిమ్లో పెట్టుకుంటాం. ఇదిగోండి, అమ్మ ఆరిపోయింది. ఎటు తిప్పాలో తెలియట్లేదు. ఇది ఒకటి, రెండు కావాలా. ఇదిగోండి, ఈ పొయ్యి మీద, చిన్న పొయ్యి మీద పెడుతున్నా. చిన్న పొయ్యి మీద పెడుతున్నానండి. ఇవి బాగా మగ్గినాక అది వేయాలండి పేస్టు, కొత్తిమీర పేస్టు. ఇవి బాగా మగ్గిన తర్వాత వేయాల. వీటి మీద కొంచెం ఉప్పు చల్లుకుందాం, కండ్రెక్కకుండా ఉంటుంది. గల్లులు ఉప్పు కాకుండా మెత్తటి ఉప్పు, ఒక్క రవ్వే. అదిగోండి, చాలా బాగుంటుందండి కొత్తిమీర వంకాయ కొత్తిమీర కారం.
మూత పెడదాం. అదిగోండి, ఇట్లా ఇక బాగా ఉడకాలన్నట్లు. ఇట్లా తిప్పుతూ ఉండాలండి, తిప్పుతూ ఉంటే బాగుంటుంది అన్నట్లు. కొత్తిమీర కారం ఇదంతా. ఇంట్లో వేయాలంటే ఈ పొయ్యి మా తరంగా. అమ్మ బాబు, ఇట్లా పచ్చి అంతా ఉడకాలండి. పచ్చి అంతా ఇప్పుడు పచ్చిది కదా, కొత్తిమీర పట్టాము, అందుకని ఇదంతా ఉడకాలి. సిమ్లో పెట్టుకోవాలా. ఇదిగో దీంట్లో కొంచెం ఉంటుందండి, పట్టాంగా అవి. కొత్తిమీర కారం. ఇప్పుడు హై పెడదాం. వంకాయ కొత్తిమీర కారం అండి. ఇది పాత కూరేనండి, బాగుంటుంది, చేసుకోండి. ఇదంతా దగ్గరకు ఉడకాల, అప్పుడు బాగుంటుంది. ఇట్లా అన్నీ ఉండకూడదు. ఇక దీంట్లోకి పట్టాలని కొంచెం నీళ్లు పోసి పెడతాం. కొంచెం చూద్దాం కారం. అబ్బా అద్భుతంగా ఉందండి.
కారం మాత్రం వేయకూడదండి ఇందులో, పచ్చిమిరపకాయలే. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లము, ఒక చిన్న ఉల్లిపాయ, టమాటా. ఇదిగో చాలా బాగుంటుందండి ఇట్లా చేస్తే. ఇది దగ్గరికి రావాలి అట్లయితే, ఇట్లా నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు. సిమ్లో పెడదాం. ఇటా ఇటా.
అయిపోయింది.
అయ్యో నారాయణ. ఇదిగోండి ఇట్లా ఇంకా కొంచెం చిన్న పొయ్యి మీద పెడదాం. పెద్ద పొయ్యి మీద ఇది అవుతుంది, చిన్న పొయ్యి మీద పెడదాం. దీంట్లో పెట్టే కలపకపోతే మాడిపోతుంది, అందుకని కలపాల. గ్రేవీ కూడా ఎక్కువ వస్తుందండి. నా వల్ల కావట్లేదండి వంట. వస్తుంది. ఈ పొయ్యితో చేయలేకపోతున్నానండి నేను. ఈ పొయ్యి ఉట్టిగానే ఆరిపోతూ ఉంటుంది, చేయలేకపోతున్నాను. వంట చేయాలంటే ప్రాణానికి వస్తుంది. ఇప్పుడు 10 సార్లు వెలిగించానండి ఈ పొయ్యి. అది ఆరిపోయింది. సరే పెద్ద పొయ్యి వెలిగిద్దాంలేండి. అసలు ఈ పొయ్యితో చాలా చేయలేకపోతున్నానండి వంటలు నేను. ఎందుకంటే ఇది ఎట్లా చేసినా కానీ పొయ్యి ఇదవుతూ ఉంటుంది. ఇట్లా పొయ్యి కొనుక్కోకండి, గ్యాస్ కూడా వేస్ట్ అవుతుందండి. గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది ఈ పొయ్యితోటి.
ఇదంతా దగ్గరికి రావాలండి, నూనె అంతా వదలాల. ఎండాకాలం వంటలు కష్టంగానే ఉంటుందండి, ఎందుకంటే వీటికంతా పట్టాలండి, వంకాయలకి పట్టాల. ఏం కూర ఇది? కొత్తిమీర, కొత్తిమీర కారం, వంకాయ, వంకాయ కొత్తిమీర కారం. ఈ విధంగా కొంచెంగా నూనె వదలాల. ఒక్క రవ్వగా ఇదిగోండి, ఇంతే ఇంతే అండి. అదే వంకాయ కొత్తిమీర కారం కూర అండి. కొత్తిమీర కారం ఈ విధంగా చేస్తాను. ఇది బాగుంటుంది, గ్రేవీగా ఉంటుంది. నా కలుపుకోవడానికి రసం పెట్టుకున్నా పర్వాలేదు. గ్రేవీ తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఎక్కువ కావాలంటే తక్కువ కావాలంటే ఉల్లిపాయ వేయాల్సిన పని లేదండి, మామూలుగానే చేయొచ్చు. ఈ విధంగా చేసుకోండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందు పంపండి, కామెంట్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ పంపించండి. చూసిన వాళ్ళు కొందరు సబ్స్క్రైబ్ చేయలేదు, చేయండి. ఇదేనండి నా వీడియో. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందు వస్తా. బాయ్.